వేడి వేడి చేపల పులుసు ఈరోజు కుండలో చేద్దాం.
మూడేసి షాంపూ స్నానం చేయించాలి
వేడి వేడి చేపలండి.
స్నానం చేయించి శుభ్రంగా నీకు ఇచ్చాంలే, తీసుకొని తిరుగు బ్యాగ్లో పెట్టుకుంది.
చేపలు వచ్చి ఈరోజు మన కుండలో ఈదులాడుతున్నాయి. మన ఛానల్లో చేపల పులుసు, చేపల పులుసు తినడానికి చూడడానికి రెడీగా ఉన్నారా?
అందరు అన్నారు, నీకేడ చిక్కుతుందమ్మా అదే చెడిపోయింది ఆమె అంటే, నేను పోయింటాను కానీ ఆమె ముందర గుద్దుతారన్నమాట మోకాళ్ళకి.
మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి కామెంట్ చేయండి.
ఆమె గుద్దుతంటే ఈయన Doctor.
రండి మాట్లాడుకుందాం. Hi friends, welcome back to my channel. ఈరోజు చేపల పులుసు మా చిట్టత్త స్టైల్లో. దీనికోసం కావాల్సిన పదార్థాలు: ముందుగా శుభ్రం చేసుకున్న చేపలు, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, తెల్లవాయ, చెక్క లవంగా వేసి పట్టుకున్నాము ఒకటి మిశ్రమము. ఉల్లిపాయ కాల్చుకొని దాన్ని పేస్ట్లా పట్టుకున్నాము. చింతపండు పులుసు ముందుగానే తీసుకున్నాము. ఇక్కడ ఆనియను చిన్నగా కట్ చేసుకున్నాము. కారం, ఉప్పు. ఇది మట్టి పాత్రలో చేస్తున్నాను మా అత్త స్టైల్లో. ఇదిగోండి మట్టి పాత్ర. ఈ కాగిన ఆయిల్లో ఉల్లిపాయ, కరివేపాకు వేసింది. ఇది వేగుతూ ఉంటుంది, మళ్ళీ కలుద్దాము. ఇలా ఉల్లిపాయ కరివేపాకు వేగుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇది వేగిన తర్వాత ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమం ఉంది కదా, కాల్చి పేస్ట్ లాగా పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం వేసుకోవాలా.
కాల్చుకో.
ఇప్పుడు ఈ మిశ్రమంలో మా టేస్ట్కి తగినంత కారం వేసుకుంటున్నాము.
మూడేసిన సరిపోతుంది.
సరిపోతుంది. ఇప్పుడు రాక్ సాల్ట్ వేసుకోవాలా. మీకు తగినంత మీరు వేసుకోండి, మాకు తగినంత మేము వేసుకుంటాం.
భయం అవుతుంది నాకు ఈ కుండ.
ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, కొబ్బరి, తెల్లబాయ, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా కాసేపు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. ఇది బాగా మరిగినాక మళ్ళా కలుద్దాం. పొయ్యి సరిపోద్ది, పొయ్యి ఏం కాదు పొయ్యి. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోవాలా. సరిపోయిందంతా ఉప్పు. ఇదిగోండి చేపలు. మీకు ఒక విషయం చెప్పనా, మాంసమేమో కడిగి చెడిందంట, చేపలేమో కడక్క చెడినాయంట.
చిక్కగా వచ్చింది.
ఇప్పుడు చేపల పులుసు అనేది బాగా తెరలడానికి వచ్చిందండి. ఆయిల్ కూడా పైకి తేలింది.
నీళ్ళు వేద్దాం కొంచెం.
వద్దులత్త, చేపలు వేస్తే రసం వస్తుందిలే.
చిక్కగా అయ్యేటట్టుంది. ఈ గంట పెట్ట, ఇట్లా గంట పెట్టుకోవాలి కూరకి మామూలుగా. ఇది ఎంత దీంట్లో బాగా చిక్కగా ఉందో తెలియకపోయా.
సరిపోతుందిలే.
నాది ఎర్లలే కదా.
ఇదిగోండి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం చేపలు వేసుకోవాలా. ఇదిగోండి ఈ నీళ్ళల్లో ఇదే ఈరోజు మన కుండలో ఈదుతాయి అన్నమాట. ఈ వరదలో కొట్టుకొని వచ్చినాయండి. ఓయ్ కాదండి, కొనుక్కొని వచ్చినాము. నీళ్ళల్లో ఈదలాడే ఈరోజు మన కుండలో ఈదులాడుతున్నాయి.
వేసేనా ఇంకా?
కాసేపు ఉంటే కడుపులో ఈదులాడతాయి.
వేస్తా.
ఇప్పుడు మన చేపల పులుసులో ఈ ముక్కలు అనేది వేసేసుకోవాలా.
గిన్నెలో
తలకాయ వేయాలి ముందు.
ఎత్తలేం కదా కానీ ఇదేముంది ఎంత చెప్పకపోతుంది అది. నీళ్ళు వచ్చాయి చేపలకు.
చేప ముక్కలన్నీ వేసాము. ఈ కరెక్ట్గా 2 కేజీలు చేపలండి. మన వ్యూవర్స్ మన ఛానల్లో ఎగ్ బిర్యానీ చేయమని అడిగారు, ఎగ్ దమ్ము బిర్యానీ. దాన్ని రేపు చేస్తామన్నమాట. ఇదిగోండి మన అత్త. హాయ్ చెప్పత్త, హాయ్ చెప్పు.
హాయ్.
మన ప్రేక్షకుల కోసము, మన వ్యూవర్స్ కోసం ఈరోజు కుండలో చేపల పులుసు చేస్తుంది. ఇప్పుడు మనం లిడ్ పెట్టుకోవాలా. కాసేపు అలా వదిలేద్దాం. మళ్ళీ ఇదిగోండి మన చేపల పులుసు రెడీ అవుతుంది. ఇంకా 5 మినిట్స్లో రెడీ అవుతుంది. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి, నా దిష్టి, చిట్టెత్త దిష్టి, చేపల ఆమె దిష్టి, అందరి దిష్టి పోవాలా. తూ తూ తూ, మీరు కూడా తూ అనండి. ఇప్పుడు దిష్టి తీసాం కదా, ఇంకా చేపల కూర రెడీ అయింది. Ready to eat. మన ఛానల్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఉడికింది. అప్పు ఎక్కువ ఉంది.
ఇలాంటి మరెన్నో వీడియోస్ రావాలంటే మీకు ఏమన్నా ఇంకా ఇలాంటివి ఏమన్నా చేయాలనిపి ఉంటే కామెంట్ చేయండి, చేస్తాం. Thank you, thank you for watching.